2 లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్ వెంటనే, 2 లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్ వెంటనే. చలో మహాధర్నా కార్యక్రమం ఫిబ్రవరి 4 జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
చలో ఇందిరా పార్క్ ను.
చలో చలో.
చలో ఇందిరా పార్క్.
చలో.
చలో చలో.
చలో ఇందిరా పార్క్.
చలో చలో.
చలో ఇందిరా పార్క్.
చలో చలో.
ఫిబ్రవరి 4 చలో ఇందిరా పార్క్.
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
నిరుద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
2 లక్షల ఉద్యోగాలు వెంటనే.
విడుదల చేయాలి.
2 లక్షల ఉద్యోగాలు వెంటనే.
విడుదల చేయాలి.
జాబ్ క్యాలెండర్ వెంటనే.
విడుదల చేయాలి.
నిరుద్యోగ భృతిని వెంటనే.
విడుదల చేయాలి.
We want justice.
Thank you brother.
మన కోసం మన చుట్టూ తిరిగిన కూడా మాట్లాడుతున్నాం. ఏమని 70-80 ఉద్యోగాలు ఇచ్చినాం, అసలు నోటిఫికేషన్ ఇంకా లేవు, ఇక మీరు ప్రైవేట్ జాబులు చూసుకోవాలని చెప్పేసి శ్రీధర్ బాబు గారు మాట్లాడుతున్నారు. ఒక్క నోటిఫికేషన్ ఒక్కటి వచ్చిందా బ్రదర్? వచ్చిందా? మరి అబద్ధాలు ఎవరు ఆడుతున్నారు? మనం ఆడుతున్నా, ప్రభుత్వం ఆడుతుందా? మొదటి సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పింది, మెగా డిఎస్సి ఇస్తా అని చెప్పింది, నిరుద్యోగ భృతి ఇస్తా అన్నది, అమ్మాలక్కలకు స్కూటీలు ఇస్తా అని చెప్పింది. ఆ రోజు మనం ఏమనుకున్నామంటే గత ప్రభుత్వం 16 పేపర్ లీక్ చేసింది, మన జీవితాన్ని సంకనాకిచ్చిన వాళ్ళు, ఈ ప్రభుత్వం వస్తే 2 లక్షల ఉద్యోగాలు వస్తాయని ఆశపడ్డా. మొదటి సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆశపడి ఇలా గోసపడుతున్నాం. మరి 2 సంవత్సరాలు దాటిపోయింది. సరే, మొదటి సంవత్సరంలో ఆర్థిక పరిస్థితి బాగాలేదు, మన గవర్నమెంటే, మనం గెలుచుకున్న గవర్నమెంటే అని చెప్పేసి మనం ఊరుకున్నాం. దాదాపు 2 సంవత్సరాలు దాటిపోయింది, ఒక్కడంటే ఒక్క నోటిఫికేషన్ లేదు. పైన మాటలు 70-80 ఏళ్ళు అని చెప్పి మన తల్లిదండ్రులు తిట్టించే ప్రోగ్రాం. మన ఇంటికాడ ఏమంటారు, మరి 70 ఏళ్ళు 80 ఏళ్ళు వచ్చినప్పుడు నీకెందుకు ఉద్యోగాలు రాలేదా అంటారు. వాడు ఇచ్చింది గత ప్రభుత్వం అమ్మ, మీకు తెలియదని చెప్పి చెప్తున్నా కూడా వాళ్ళు ఏమంటారు అంటే వాళ్ళు ఇచ్చిందంట టీవీలో చెప్తున్నారు, వీళ్ళు ముఖ్యమంత్రి చెప్తున్నాడు, శ్రీధర్బాబు చెప్తున్నారు, వేరే వాళ్ళు చెప్తున్నారు అని చెప్తున్నారు. కాబట్టి మనం దానికి నిరసనగా మన హక్కుల కోసం, మనకు కావాల్సిన ఉద్యోగాల కోసం ఫిబ్రవరి 4న కాదు, మనకు కావాల్సిన ఉద్యోగాల కోసం మాకు ఉద్యోగాలు ఇవ్వండి, మేము చదువుకుంటాం లైబ్రరీలో, మాకు ప్రభుత్వంతో కూడా ఏ మాత్రం శత్రుత్వం లేదు, ఎందుకంటే మన పాలోళ్ళు కాదు.
కవాతు తేదీ ఫిబ్రవరి 4, 2026, సమయం ఉదయం 10 గంటల నుండి 11 గంటల వరకు చిక్కడపల్లి లైబ్రరీ నుండి ఇందిరా పార్క్ వరకు మహాధర్నా ఉంది. దానికోసం మన నిరుద్యోగ యువత అందరూ తరలి రావాలని కోరుకుంటున్నాం. మన గవర్నమెంట్ ని అడగాలి, ప్రశ్నించాలి. మనం ఇప్పుడు చదువుకొని చాలా సంవత్సరాల నుంచి స్టడీ హాల్లో కూర్చొని ఉంటున్నాం. మనకేం ఇట్లా స్టడీ హాల్లో కూర్చుంటే స్టడీ హాల్కే పరిమితం అవుతాం. గవర్నమెంట్ ని మనం క్వశ్చన్ చేస్తేనే మనకి ఏదైనా జాబ్స్ నోటిఫికేషన్స్ అవన్నీ ఇస్తారు. ఇస్తేనే కదా మనం సక్సెస్ అవుతాం లైఫ్ లో. అందుకోసం అందరి ధర్నాకు రావాలని కోరుకుంటున్నాం.
ఫిబ్రవరి 4వ తారీఖు నాడు మనందరం కలిసి నిరుద్యోగులు ఇందిరా పార్క్ లో ధర్నా చేయబోతున్నాం. ఇది అందరూ మన కోసం చేసుకుంటుంది. సో అందరూ కూడా ఎవరైతే ఊర్లో ఉన్నా కానీ, సిటీలో ఉన్నా కానీ, టౌన్ లో ఉన్నా కానీ, ఆల్మోస్ట్ మనకి ప్రభుత్వం హామీ ఇచ్చింది కానీ ఏది నెరవేర్చట్లేదు. సో దీనికోసం 2 లక్షల ఉద్యోగాల కోసం, నోటిఫికేషన్ కోసం ఇది మనం చేసుకున్న పని. ఎందుకంటే బయట వాళ్ళ ద్వారా ఎవరు వచ్చి ధర్నా చేయరు, మనమే చేయాల్సిన పని. సో మనందరం కలిసి ఫిబ్రవరి 4వ తారీఖున మహాధర్నాలో పాల్గొనడానికి సంకల్పం చేసుకున్నాం. సో అందరం కలిపి ప్రయత్నం చేయండి. వీలైన వాళ్ళు ఖచ్చితంగా రండి, వీలు కాకపోయినా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం పోరాడితేనే ప్రభుత్వం దాకా వెళ్తుంది. కాబట్టి మనందరం కలిసి పోరాడదాం, దీనికోసం సాధించుకుందాం, ట్రై చేద్దాం. ఓకే, గుర్తుంచుకోండి, 4వ తారీఖు నిరుద్యోగులందరూ కూడా ఇందిరా పార్క్ నాడు ఫిబ్రవరి 4వ తారీఖు నాడు ఖచ్చితంగా రండి.